Hi, welcome. నా ఛానెల్ మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మీకు తెలియని విషయాన్ని నాతో షేర్ చేయండి. నేను తప్పకుండా వీడియో చేసి మీకు అందిస్తాను. వీరప్పన్ కథ, ఒక అటవీ దొంగ జీవితం. వీరప్పన్ 1952 నుండి 2004 దక్షిణ భారతదేశంలోని ఒక ప్రఖ్యాత అటవీ దొంగ. అతను తమిళనాడు, కర్ణాటక మరియు కేరళ రాష్ట్రాల సరిహద్దుల్లో 20 సంవత్సరాలకు పైగా పోలీసులకు మరియు ప్రభుత్వానికి తలనొప్పిగా మారాడు. జననం. వీరప్పన్ అసలు పేరు కోసా మొట్టె గౌడర్. అతను తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు జిల్లాలో 1952లో పేద కుటుంబంలో జన్మించాడు. చిన్ననాటి నుంచే అటవీ జీవితాన్ని అలవాటు చేసుకున్న వీరప్పన్ చిన్న వయస్సులోనే అక్రమంగా మృగజన్ములను వేటాడడం ప్రారంభించాడు. వీరప్పన్ తన 20వ ఏటనే అడవుల్లో అక్రమం చందన దుంపలు, శాండల్వుడ్ కొట్టడం మరియు విక్రయించడం ప్రారంభించాడు. ఈ కార్యకలాపాలు అక్రమమైన అతని స్థానిక పరిజ్ఞానం, గెరిల్లా వ్యూహాలు మరియు అడవిలో జీవించే సామర్థ్యం అతనికి మరణించే వరకు పోలీసులను చెదరగొట్టడానికి ఉపయోగపడ్డాయి. చందన దుంపల అక్రమ వ్యాపారం. వీరప్పన్ దక్షిణ భారత అడవుల్లో వేల కోట్ల విలువైన చందన దుంపలను అక్రమంగా తరలించాడు. ఈ వ్యాపారం ద్వారా అతనికి అతిపెద్ద డాకైట్లలో ఒకరిగా పేరు వచ్చింది. మనుషుల కిడ్నాప్లు మరియు హత్యలు. వీరప్పన్ తన లక్ష్యాలను సాధించడానికి కిడ్నాప్లు, హత్యలు వంటి తీవ్ర చర్యలకు పాల్పడ్డాడు. 1. రాజ్కుమార్ కిడ్నాప్ 2000. ప్రముఖ కన్నడ నటుడు రాజ్కుమార్ను కిడ్నాప్ చేసి అతనిని విడుదల చేయడానికి పలుకోట్లు డిమాండ్ చేశాడు. 2. పోలీసులపై దాడులు. వీరప్పన్ అనేక పోలీసు అధికారులను హత్య చేశాడు. 3. వీరవనం కేసు. వీరవనం అనే పోలీసు అధికారిని కఠినంగా హత్య చేసి తన నిష్ఠూరతను చాటుకున్నాడు. వీరప్పన్ మృత్యువు. పోలీసులు అనేక సంవత్సరాల పాటు వీరప్పన్ను పట్టుకోవడానికి పలు ఆపరేషన్లు చేశారు. కాని అతని గెరిల్లా వ్యూహాలు ఆయన్ని అప్రాప్యతగా మార్చాయి. 2004లో ఆపరేషన్ కోకూన్ పేరుతో తమిళనాడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అతనిని మోసపూరితంగా ఒప్పించి చంపింది. ఈ ఆపరేషన్ ద్వారా అతని ఆయుధ సామర్థ్యాన్ని కూడా ధ్వంసం చేశారు. చరిత్రలో వీరప్పన్ స్థానం. వీరప్పన్ను ఒక క్రూరమైన అటవీ దొంగగా చూసినప్పటికీ అతని జీవితానికి మరొక కోణం కూడా ఉంది. అతని స్థానిక జ్ఞానం, అడవిలో జీవనశైలి, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎదిగిన ప్రతిఘటన, పేదలకు సహాయం చేయడంలో కొన్ని శక్తివంతమైన అంశాలు ఉన్నాయి. వీరప్పన్ మిగిల్చిన వారసత్వం. 1. అతని దొంగతనాలు మరియు హత్యల వల్ల దక్షిణ భారతదేశంలో చందన దుంపల అక్రమ వ్యాపారంపై నిఘా పెరిగింది. 2. అతని జీవితం ఆధారంగా పలు సినిమాలు, పుస్తకాలు, డాక్యుమెంటరీలు రూపొందించబడ్డాయి. వీరప్పన్ కథ ఒక అటవీ దొంగ ప్రస్థానం మాత్రమే కాదు, ఒక సమాజానికి తలుపులు తీసే ప్రశ్న. ప్రభుత్వాల నిర్లక్ష్యం, పేదరికం మరియు అక్రమ వ్యవస్థలు ఎలా ఓ వ్యక్తిని క్రిమినల్గా మార్చుతాయో దీన్ని మనం చూడవచ్చు. వీరప్పన్ దక్షిణ భారతదేశంలో ఒక ప్రఖ్యాత స్మగ్లర్, చందన్ చెక్కల దొంగ మరియు అత్యంత కోరుకునే నేరస్థుడు.
అతనిని 2004 అక్టోబర్ 18న తమిళనాడు పోలీసుల ప్రత్యేక ఆపరేషన్ ఆపరేషన్ కకూన్ లో చంపారు. ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య వివరాలు. ఆపరేషన్ ప్లాన్: తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల పోలీసులు కలిసి ఈ ఆపరేషన్ను నిర్వహించారు. పోలీసులు కొన్ని నెలల పాటు వీరప్పన్ లొకేషన్ను తెలుసుకునేందుకు గూఢచర్యాన్ని ఉపయోగించారు. నకిలీ అంబులెన్స్. వీరప్పన్ను పట్టుకునేందుకు పోలీసులు ఒక నకిలీ అంబులెన్స్ని ఉపయోగించారు. ఒక మధ్యవర్తి ద్వారా వీరప్పన్కు తన ఆరోగ్యం కోసం చికిత్స అందించేందుకు వస్తున్నట్లు చెప్పి అంబులెన్స్లో రావడానికి ఒప్పించారు. పోలీసుల దాడి. వీరప్పన్ అండ్ అతని ముగ్గురు సహచరులు అంబులెన్స్లో ఉన్నప్పుడు పోలీసులు అక్కడే సిద్ధంగా ఉన్నారు. పోలీసుల సహాయంతో వారు అంబులెన్స్ను ఎన్కౌంటర్లో ఉంచి వీరప్పన్ను చంపారు. ఎన్కౌంటర్ ఫలితం: వీరప్పన్, అతని ముగ్గురు సహచరులు పోలీసులు జరిపిన కాల్పుల్లో చనిపోయారు.